101 కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడి చెల్లించుకున్న ఏలేశ్వరం టీడీపీ శ్రేణులు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఉన్న 14వ వార్డులో కనకదుర్గమ్మ తల్లికి ప్రత్తిపాడు ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా మరియు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో విజయం సాధించినందుకు ముత్యాల రాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు దుర్గమ్మ తల్లికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కుబడి చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో ఉన్న తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ముది నారాయణస్వామి, ఏలేశ్వరం టౌన్ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు పెండ్ర శ్రీను, రాయుడు చిన్న, ఎండుగండి నాగబాబు, కోనాల వెంకటరమణ, అనంతరపు రాజు, కిలారి రామచంద్రరావు, శంకాని బాబ్జీ, మామిడి లలిత, బూరెల సత్యబాబు భారీ సంఖ్యలో 14వ వార్డు మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్యప్రభ రాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి.
జై దుర్గా భవాని, జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి.
అమ్మా అమ్మా అమ్మా.
అన్నయ్య కొంచెం తెలుసు. తీస్తున్నానండి. నువ్వు ఫోటోలు తీయను, ఫోటోలు తీయ.
ఎప్పుడు వచ్చి కొబ్బరికాయలు కొడతారు? ఆ నిన్న ఇలా అయిపోయిందండి, కావాలి కదా. సరే, ఉంటా.
జరగండి, కొట్టేసిన జరిగితే వస్తారు. దిష్టి బాగుంది అలాంటి పెట్టుకోలేదు. జై దేవి దుర్గా భవానీకి, జై దేవి దుర్గా భవానీకి.
ఇంకా ఉన్నారా?